పనికిమాల సన్నాసి నా కొడుకులు ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక రాక్షసుడు పరిపాలన చేస్తున్నాడు. పవిత్రమైన భూమి మంది, తెలుగు గడ్డ. ఇటువంటిలో రాక్షసు నా కొడుకులు అందరూ కూడా ఇలా పదవుల్లోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మీకు ఒకటి మనవి చేయాలి. నేను నిజంగా పుట్టినరోజు సందర్భంగా వచ్చాను, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత కొన్ని రాజకీయాలు కూడా మాట్లాడవలసిన అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో మీరు అనుకుంటున్నారు పరిపాలన సాగుతుందని. ఎక్కడ సాగుతుంది? దోపిడీ. ఎక్కడ చూసినా దోపిడీ తప్పించి ప్రజా సంక్షేమం గురించి పరిపాలన జరుగుతుందా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. మన విశాఖపట్నం వచ్చాడు ఈ దరిద్రుడు. ఎవరో దరిద్రుడు, జగన్మోహన్ రెడ్డి నా కొడుకు అనండి. గౌరవం లేదు. ఆడికి గౌరవం ఏంటి, అతనికి గౌరవం ఏంటి, దొంగోడికి గౌరవం ఏంటి? మనం ఒక మంచోడికి గౌరవిద్దాం, దొంగ నా కొడుకు గౌరవించాల్సిన అవసరం మనకి ఏంటి తెలుగు వాళ్ళకి? వచ్చి దొంగ మన విశాఖపట్నం వచ్చాడు అంటాడు, 99% పనులు అయిపోయాట. ఏంటి ఏటా పనులు? ఇచ్చిన మాట ప్రకారం 99.9 పనులు పూర్తి చేశాను అని చెప్తున్నాడు అక్కడ విశాఖపట్నంలో. నా కొడకల్లారా సిగ్గు లజ్జ ఉంటే ఎన్ని పనులున్నాయి చెప్పండి ధైర్యంగా వచ్చి. డేరాల మధ్యని ప్రెస్ మీట్లు చెప్పడం కాదు, ఇటువంటి పబ్లిక్ మీటింగ్లో వచ్చి నాలాంటి పక్కన నుంచో పెట్టుకుని చెప్పు, ధైర్యం చెప్పు. ఏమనంటే నేను కడప పులి అంటాడు. కడప పులి కాదు, పిల్లికి కూడా పనిచేయడు. కడప పిల్లి కూడా కాదు వీడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి జనమంతా నాతోటే ఉన్నారు అంటావు కదా, మరి పోలీసులు చుట్టూ పెట్టుకు ఎందుకు వెళ్తావు జనంలోకి? ఎప్పుడైనా జనాల్లోకి వస్తున్నావు ఈ మధ్యని? జనం అంటే ఎందుకు భయం పడుతున్నావు? ఇటుపక్క డేరాలు అటుపక్క డేరాలు, 2000 మంది పోలీసులు కాపలా ఆయనకి. పొట్టి నా కొడుకు ఎంత ఉంటాడు మళ్ళీని. జనాల్లోకి ఎందుకు రాలేకపోతున్నావు? 6 కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్లు వెళ్తున్నాడు. ఇప్పుడు అప్పుడు కాదు పాదయాత్ర చేయడు, దమ్ముంటే ఇప్పుడు చేయండి రా పాదయాత్ర. మీకు చేయలేరు, దమ్ము లేదు. ఎందుకంటే చేసిన మాట ఒకటేనా ఉందా? అన్ని కార్యక్రమాలు చేసి అంటున్నాడు. పోలవరం ఎక్కడుంది? చేసావా పోలవరం? అది మాట తప్పడం కాదా, మడం తిప్పడం కాదా? చెప్పు జగన్మోహన్ రెడ్డి. కడప పులి అంటాడు మళ్ళీ చెప్పు ఒకసారి.
ఇవాళ స్పెషల్ స్టేటస్ ఎంపీలు గెలిపించండి, ప్రధానమంత్రి మెడలు ఉంచి తెస్తాన్నాడు. రాజమండ్రిలో మీ ఎంపీలు గెలిపించారు. ఎన్నిసార్లు వెళ్ళారు ప్రధానమంత్రి దగ్గరికి? ఈడును మా ముఖ్యమంత్రి కలిపి 18 సార్లు వెళ్ళారు. ఢిల్లీ 18 సార్లు వెళ్ళాడండి. వెళ్ళినప్పుడల్లా వెళ్ళిపోతే గదిలోకి వెళ్తాడు, తలుపులు వేసుకుంటాడు. 20 నిమిషాలు మాట్లాడతారు లోపల ప్రధానమంత్రికి ఇద్దరు. బయటకు వస్తాడు. సాధారణంగా ఏ ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి కలిస్తే బయటకు వచ్చి ఎందుకు కలిసాం, ఏం అడిగాం, ఏం మాట ఇచ్చాడో ప్రెస్ వాళ్ళకి చెప్పాలా? చెప్పడు, అలా ఊపుకుంటూ పోతాడు. ఓ ముఖ్యమంత్రి, 18 సార్లు ప్రధానమంత్రి కలిసే కదా, ఏం సాధించావు? మెడలో ఉంచేస్తా ఉన్నా కదా, లోపలికి వెళ్ళి ఏం మాట్లాడావు? కాళ్ళు పిసికేస్తున్నావా, ఇంకేమైనా పిసికేస్తున్నాడు? అయ్యో, ఎందుకు వెళ్ళావు ప్రధానమంత్రికి దగ్గరికి స్పెషల్ ఫ్లైట్లో? మళ్ళీ ప్రజలు మోసం చేయడం కదా. ఉద్యోగస్తులు ఎంత మోసం చేశాడండి? జీపీఎస్ సిపిఎస్ రద్దు అన్నావు తమ్ముడు, వచ్చిన నెలలోనే సిపిఎస్ రద్దు అన్నావా లేదా? 5 సంవత్సరాలు అయిపోతుంది, సిపిఎస్ రద్దు చేసావా? అది మోసం కదా. ఈ ఉద్యోగస్తులు సుమారు 60 లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో ఉద్యోగస్తులు. వీళ్ళందరినీ మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఉద్యోగస్తులందరినీ కోరుతున్నాను ఈ వేదిక ద్వారా, మిమ్మల్ని మోసం చేశాడు నా కొడుకు. ఇప్పుడు ఎలక్షన్లో వాడికి ఓటేయకుండా చంద్రబాబు నాయుడు పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఓటేసి వాడి మీద కక్ష సాధింపు చేయవలసిన బాధ్యత ఈరోజు 60 లక్షల మంది ఉద్యోగస్తుల మీద కూడా ఉందని చెప్పి మాకు తెలియజేస్తాను. మీ డబ్బులు తినేశాడు, మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు. ఈ పోలీసులు ఉన్నారు, పోలీసులు కూడా చెప్తాను, ఈవేళ దొంగోడికి మీరు కాపలా కానివ్వటయా? దొంగోడు ఏం చెప్తే చేస్తారా మీరు? ఇక్కడ రాజమండ్రిలో సిఐడి డిపార్ట్మెంట్ ఉంది, వీళ్ళు కూడా బానిసలు అయిపోయారు. సిఐడి అంటే ఆ రోజుల్లో చిన్నతనంలో సిఐడియా, బా ఏం డిపార్ట్మెంట్ రా అనుకుంటున్న వాళ్ళు మేము. అటువంటి సిఐడి డిపార్ట్మెంట్ ఇవాళ బానిసల్లా పనిచేస్తున్నారు, తొత్తుల్లా పనిచేస్తున్నారు. నా మీద 16 కేసులు పెట్టారు ఈ సిఐడి డిపార్ట్మెంట్. ఎందుకు పెట్టారు 16 కేసులు? నేను ఏం తప్పు చేశాను పెట్టారండి? కక్ష సాధి మాట్లాడకూడదు, ఎవడు మాట్లాడకూడదు. వాడికి సిగ్గులేదు, ఈ సిఐడి డిపార్ట్మెంట్ సిగ్గులేదా? పోలీస్ ఆఫీసర్లు మీరు బానిసలు కాదు. ఏం పీకారు? 16 కేసులు పెట్టారు. ఏం పీకారు నన్ను? ఏం పీకారయ్యా? ఇది పద్ధతి కాదని చెప్పి మనం చేస్తున్నప్పుడు ఆఫీసర్లు కూడా వీళ్ళంతా మోసం అమ్మా, అంతా మోసం. 2-3 విషయాలు చెప్తా. పెన్షన్ ఎవరు ఇచ్చారండి మొట్టమొదటి రాష్ట్రానికి?
గుర్తుందా? ఎన్టీ రామారావు గారు ఆ రోజు పెన్షన్ నెలకు 35 రూపాయలు, దాన్ని చంద్రబాబు నాయుడు గారు పెంచుకుంటూ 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 వెళ్ళారు. ఉన్నమాట చెప్పాలి, మధ్యలో కూడా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా 200 రూపాయలు ఎందుకు పెంచారు. ఉన్నమాట చెప్పాలి కదా మనం. మొన్న ఎలక్షన్ నాటికి మనం 2000 చేసాం. మొన్న ఎలక్షన్లో మనం అన్నాం మేము గెలిస్తే 3000 ఇస్తా అన్నాం. ఈ దుర్మార్గుడు కూడా 3000 చెప్పాడు. జనం నమ్మారు, వాడికి ఓటేశారు, మాకు ఓటేయలేదు. కానీ ఏం మోసం చేశాడు తెలుసా అమ్మా మీకు? ఒకసారి 3000 ఇచ్చాడా? 250 ఒకసారి, 250 ఒకసారి, 250 ఒకసారి పెంచుకుంటూ వెళ్ళాడు. దీనివల్ల మీ అందరికీ ఎంత బొక్కైందో తెలుసా? ఎప్పుడైనా లెక్కలేశారా మీరు? ఎప్పుడైనా పత్రికా విలేకరులు లెక్కలేశారా? ఒకేసారి 3000 ఇస్తే మీకు ఎంత వస్తుంది? దెబ్బదెబ్బలుగా 250 200 పెంచడం వల్ల మీకు ఎంత బొక్క అయిందో ఒకసారి మీరు లెక్కేసుకుంటే 27,500 రూపాయలు మీకు బొక్క పెట్టాడు నా కొడుకు. అటువంటి మోసగాళ్ళుగా మనం ఓటేస్తాం. ఆడవాళ్ళు, భర్తలు లేని ఆడవాళ్ళకి, ముసలి వాళ్ళకి మోసం చేసిన నా కొడుకు ఓటేస్తే ఇంకా దీనికి ధర్మం ఉంటుందమ్మా? ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ చూసారు, అందుకే అనేక కార్యక్రమాలు చెప్తే చాలా టైం చాలా ఎక్కువ అవుతుంది, గంట మాట్లాడగలం, చెప్పగలం, దానికి సమాధానం కూడా చెప్పలేడు. రెండో విషయం, మన పొలాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది అంతా రైతులు ఉన్నారు. ఇక్కడ ఉన్నంతా రైతులే, వ్యవసాయం చేసేవాళ్ళు కదా. 180 మంది, అందరూ 80 మంది, 180 మంది వ్యవసాయం చేసేవాళ్ళు కదా. మీ పొలాల చుట్టూ రాళ్ళు ఉన్నాయండి, సర్వే రాళ్ళు ఉన్నాయి లేదా? ఎందుకేస్తే సర్వే రాళ్ళు ఆ రోజులు పెద్దలు ఈ భూమి నీదిరా, ఈ రాళ్ళ మధ్య ఉన్న భూమి నీదిరా అని చెప్పడానికి కదా. నీ పొలం, నీ సర్వే రాళ్ళు, ఈ దిక్కుమాల ఫోటో ఈ అని కొట్టి ఫోటో పెట్టాడు నా కొడుకు ఫోటో, సర్వే రాళ్ళ మీద ఫోటో వేస్తాడు వీడు. ఎవరు రాళ్ళు మా నీ ఫోటో వేసుకోవడానికి? ఉంటే ఉండదా? మా తాత ఫోటో ఉండాలా, లేదా మా నాన్న ఫోటో ఉండాలా? నీ బొమ్మ ఏంట్రా దిక్కుమాల నా కొడుకల్లారా? నీ ఫోటో ఒకటి నాకు అర్థం కాదు. భూమి నాది, సర్వే రాళ్ళు మాయి, నీ ఫోటో ఎందుకు అక్కడ ఫోటో? రెండోదమ్మా పాస్ పుస్తకం. ఈ పాస్ పుస్తకం ఎందుకు ఇచ్చేది తెలుసా మనకి ఆ రోజు పెద్దలు ఆ రోజుని టైటిల్ అది, ఇది మీ భూమి అని. దాని మీద బొమ్మ ఉంటుంది, 3 సింహాల బొమ్మ, అది గవర్నమెంట్ ముద్ర, స్టాంప్. ఈ దిక్కుమాల నా కొడుకు వచ్చి ఆ స్టాంప్ తీసేసి ముద్ర తీసి ఈ నవ్వు కోతి మొఖంలా పెట్టుకొని ఫోటో.
ఫోటో ఒకటికి. ఏమండి ఎందుకు మాట్లాడకూడదు మనం? భూమి ఎవరిదండి? భూమి మంద కదా. ఈ తాత ఇచ్చాడా, ఇది బాబు ఇచ్చాడా, ఈడు ఇచ్చాడా? మన భూమి పుస్తకం మీద ఈడి బొమ్మ ఏంటండి? సిగ్గు లజ్జ ఉంటుంది నా కొడుక్కి. ఈవేళ ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మీకు ఒక విషయం చెప్తానమ్మా. మనం విశాఖపట్నం వెళ్ళాను నేను. ఒక ఆడబిడ్డ వచ్చింది నా దగ్గరికి, కోటపట్నం నా ఏరియా కదా, ఎక్కడి నుంచి వచ్చింది ఎవరో చెప్పారు, హైదరాబాద్ ఉన్నారు వచ్చాడు. బాబు నాకు మా అమ్మాయి పెళ్ళి 2 లక్షల రూపాయలు అవసరం, పాస్ పుస్తకం తీసుకొని బ్యాంక్ దగ్గరికి వెళ్తాడు, ఇవ్వట్లేదు బ్యాంక్ మేనేజర్ అన్నారు. నేను మేనేజర్తో ఫోన్ చేశా, ఎందుకు ఇవ్వట్లేదు అంటే పాస్ పుస్తకం ఈవిడిది కాదండి అన్నాడు. ఈవిడ నాది అంటది. లేదండి ఆ బొమ్మ ఏరుంది, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది, అది ఎందుకు ఇస్తానని అంటాడు మేనేజర్. ఆడి బొమ్మ ఉంటే నేను ఎందుకు ఇస్తానని అంటాడు మేనేజరు. అప్పుడు అది సాక్షి సంతకం ఇది పెట్టాం అనుకోండి, ఇచ్చేయడం అది వేరు. మన పాస్ పుస్తకం మీద ఈడి బొమ్మ ఏంటని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇది కూడా మనం అడగకపోతే ప్రజాస్వామ్యంలో మనం ఎందుకమ్మా ఇటువంటి దుర్మార్గుడిగా మనం ఓటేస్తాం? అసలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మూడోదమ్మా, ఏదో వ్యాపారంలోనో వ్యవసాయంలో ఒక 5-6 లక్షలు మిగిలింది నాకు. నేనేమనుకుంటాను, రాజమండ్రిలో బాగుంది ఏరియా అని చెప్పి 10 సెంట్లు భూమి కొనుక్కుంటాను ఇక్కడికి వచ్చి. ఆ 10 సెంట్ల భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటాను ఆఫీసులో. ఒరిజినల్ మనకి ఒకటట, ఫోటో స్టాట్ పేపర్లు ఇస్తాడు మనకి. మన ఒరిజినల్ పేపర్ ఆడేవాడు ఉంచుకోవడానికి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మీరు ఆలోచించారా? ఈ వేదిక మీద పెద్దలందరూ ఇప్పుడు ఆలోచించారా? మన రిజిస్ట్రేషన్ పేపర్లు ఆడోటి ఉంచుకోవడానికి నా డబ్బుతో కొనుక్కున్నా, నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నా రిజిస్ట్రేషన్ పేపర్లు ఇవ్వడం నా కొడకల్లా దాచుకోవడానికి నాకట ఈ జెరాక్స్ పేపర్లు ఇస్తాడండి. అంటే ఈ ఒరిజినల్ అన్నీ కలిపి పోగుపెట్టి ఎవడికో అమ్మేస్తాడండి భూములన్నీ, మన భూములన్నీ. అప్పుడు సంకనాకి పోతారు మీరందరూ కూడా. ఎవడి సంఖ కూడా దొరక, ఆ రోజు సంకనాకి నాకు సంఖ కూడా దొరకవు మీకు. ఆడు దొరకడు, ఆడు ఎలాగ 3 నెలల్లో జైలుకి పోతాడు. ఏం చేస్తాం మనం? అంచేత ఓ బీసీలు అంటే అందరూ వస్తారు, నువ్వు వస్తావు, వెలవాడు వస్తావు, చేనేత కార్మికులు వస్తాడే. ఇలాంటి తెలివితేటలు ఎక్కువైపోయి రాష్ట్రంలో అయిపోయింది మనకి. బీసీలు అంటే 98 కులాలు రా బాబు, 138 కులాలు, దాంట్లో అందరూ బీసీలే, దాంట్లో నేను కూడా ఉంటాను.
సార్ రోజా గారి కోసం చెప్పండి సార్, రోజా గారి కోసం.
ఆ రోజా రింగులు రాని దాని గురించి ఎందుకండి బాబు మనకి? ఇప్పుడు రింగులు రాని గురించి మనకి ఎందుకండి?
అలాంటి వాళ్ళ గురించి ఎందుకంటే ఇంత పవిత్రమైన మీటింగ్ ఇది, అందులో మా అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మీటింగ్ ఇది.
చెప్పండి సార్, మీ మీద ఏం కేసు పెట్టింది?
ఇటువంటి పవిత్రమైన మీటింగ్లో ఆ రోజా గురించి ఎందుకన్నా మనకి?
మీ మీద కేసు పెట్టింది సార్, కేసు కోసం చెప్పండి సార్, మాకు ఒకసారి వినాలని ఉంది.
అంతే సోదరులారా, నేను ఒకటే కోరుకుంటాను, ఇది అలా పొలిటికల్ మీటింగ్ మారిపోతుంది రాను రాను. నాకు కూడా మైక్ పట్టుకుంటే ఏదో వస్తుంటాయి. అంచేత మీరు అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, ఈవేళ ఎడ్యుకేషన్ లేదు, మన కుర్రోళ్ళకు ఉద్యోగాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, మొత్తం పారిపోయారు ఇక్కడి నుంచి. మళ్ళీ రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మీరు అందరూ గమనించండి. రెండో విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి కోసం, AyyannaPatrudu కోసం, బుచ్చి చౌదరి కోసం తెలుగుదేశం పార్టీ గెలాలి కాదు. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. వీళ్ళు బీసీలు ఉన్నారు చెప్పి కూడా బాబు చెప్తున్నాడు, ఉన్నారు అందరికి కూడా ఆ రోజు బీసీలు అంటే గౌరవం ఇచ్చింది ఎవరండి? పెద్ద ఆయన కదా.